ఎస్, సెప్టెంబర్ 1వ తేదీన మనం నోవోటల్లో చాలా అద్భుతమైన కార్యక్రమాన్ని వీక్షించబోతూ ఉన్నాము. అంటే తెలుగువాడి ఖ్యాతిని, ఆత్మగౌరవాన్ని ప్రపంచంలో దశదిశలా వ్యాపింపజేసినటువంటి విశ్వవిఖ్యాత నట సార్వభౌములు శ్రీ నందమూరి తారక రామారావు గారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకోవడం అనేది మామూలు విషయం కాదు, ఆషామాషి విషయం కాదు అని చెప్పాలి. కేవలం నట వారసత్వం మాత్రమే కాకుండా రాజకీయ వారసత్వాన్ని, అట్ the same time సేవా తత్పరతను కూడా ఆయన పుణికిపుచ్చుకున్నారు అని చెప్పాలి. ఇన్ని విషయాలలో ఒక తండ్రికి తగ్గ తనయుడు, తండ్రికి తగ్గ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి తనయుడు అని నిరూపించుకోవడం అనేది మామూలు విషయం కాదు. అది కేవలం nandamuri balakrishna గారికి మాత్రమే సాధ్యమైంది అని చెప్పాలి. ఒకవైపు నటుడిగా హ్యాట్రిక్లు కొడుతున్నారు, ఇంకోవైపు ఎమ్మెల్యేగా హిందూపూర్లో హ్యాట్రిక్లు కొడుతూ ఉన్నారు, ఇంకోవైపు ఎన్నో అద్భుతమైన సేవా కార్యక్రమాలు క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా కూడా పేదలకు ఎంతో సేవ అందిస్తూ ఉన్నారు. ఇన్ని విధాలుగా ఇన్ని రంగాలలో ఒక వ్యక్తి ఇంత అద్భుతంగా ముందుకు వెళ్ళడం అనేది మామూలు విషయం కాదు. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం nandamuri balakrishna గారిని ఈ సందర్భంగా అభినందించుకోవాల్సిందే. మరి ఇంత అద్భుతంగా ఇన్ని బ్లాక్ బస్టర్ చిత్రాలతో ఇన్ని రికార్డులు క్రియేట్ చేస్తూ నేటికి జెన్జీ అని చెప్పుకునేటువంటి జనరేషన్ని కూడా ఆయన జై బాలయ్య అనే మంత్రంతో కట్టిపడేస్తున్నారు అని అంటే అది వన్ అండ్ ఓన్లీ nandamuri balakrishna గారికి మాత్రమే సాధ్యమైంది. మరి ఇంత అద్భుతమైన ఒక వైబ్ని, ఒక ఆరాని మనందరికీ అందిస్తున్నటువంటి balakrishna గారి 50 years industry celebrations అంటే డెఫినెట్గా మనందరం ఎక్స్పెక్ట్ చేయని, ఊహించని రేంజ్లో ఉండబోతూ ఉన్నాయి. దానికోసం మనందరం ఎదురు చూస్తూ ఉన్నాము.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.